హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. సో రేపైతే మేము ఊరు వెళ్తున్నామండి. దానికోసం చాలా ప్రిపరేషన్స్ అయితే చేసుకోవాలి. పదండి ఇంకా వ్లాగ్లోకి వెళ్దాము. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది మొత్తం కూడా షేర్ చేసేస్తా, ఓకేనా? ఇంకా పిల్లలైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారండి. ఇక్కడ కూర్చొని హోంవర్క్స్ అవి చేసుకున్నారనమాట. సో ఇంటికి తీసుకెళ్దామని చెప్పేసి అయితే వచ్చాను. అమ్మ అయితే ఈలోపు వీరి చివర ఎవరో ఒక ఆయన నైటీలు నైట్ డ్రెస్సులు సేల్ చేస్తున్నారంటే అమ్మ నైటీలు ఏవో తీసుకుంటానంది. ఇంకా నువ్వు కూడా చూడు అంటే వచ్చి చూశాను, కానీ నేనేం తీసుకోలేదండి. ఇంకా అమ్మ అయితే ఒక రెండు నైటీలు తీసుకుందనమాట. వన్ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇంకా తీసేసుకున్న తర్వాత మేము వచ్చేస్తున్నాము. అయితే మా శ్రీయాంశి పాపకి అమ్మ ఏవో నైట్ డ్రెస్సులు చూసింది, వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట ఒకటి. అయితే అది కొంచెం దీని కన్నా కొంచెం చిన్న సైజ్ అనమాట, ఫిట్టింగ్గా ఉందని తీసుకోలేదని గోల్ గోల్ పెట్టేసింది అనమాట. తర్వాత ఇంకా కిరాణా సామాన్లు తీసుకోవాల్సి ఉన్నాయి, అంట్లు తోమే సబ్బులు ఇవి అవి కొన్ని తీసుకుందామని వచ్చాము. అన్నీ తీసుకోలేదు, ఇంకా బాగా లేట్ అయిపోయింది, ఇంకొచ్చేసాము.
అలా హడావిడి హడావిడి అయిపోయిందండి. అస్సలు బ్రెయిన్ అయితే బాగాలేదనమాట, చిరాకు చిరాకుగా ఉంది. అందుకే నేను సరిగ్గా వీడియో కూడా షూట్ చేయలేకపోయాను. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ దాటుతుంది అనమాట. నేను ఇప్పుడు సర్దుకుంటున్నాను బట్టలు. ఇంక ఇప్పటికి కూడా మా పిల్లలు ఇంకా అలా చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా శ్రీయాంశి పాప బ్యాంగిల్స్ అవన్నీ పగలగొట్టేసింది అనమాట గదిలో. అసలే చిరాకుగా ఉందంటే ఇంకా చిరాకు పెట్టడానికి ముందు ఉంటుంది. ఇంకా బట్టలు ఇన్ని బట్టలు సర్దేస్తున్నారు అనుకుంటున్నారా? అక్కడ ఉండేదైతే పెద్దగా ఏమీ లేదండి. సో రేపు మార్నింగ్ బయలుదేరుతాము, రేపు ఎల్లుండి రిటర్న్ అయిపోతాము. సో దానికి ఒక్క నైట్ అక్కడ ఉండేది, అంతకు మించి ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఒక టూ డేస్ తిరుగుతాం కాబట్టి ఒక రోజు రేపు మధ్యాహ్నం మధ్యాహ్నం నుండి ఎల్లుండి ఈవినింగ్ వరకు, అంటే మేము రేపు మా రేపు మార్నింగ్ ఎక్కి దిగేసరికి రేపు ఆఫ్టర్నూన్ అయిపోతుంది కదా. మెయిన్గా ఒక టూ డ్రెస్సెస్ పెడతాను అండ్ ఒక టూ మొత్తం ఫోర్ డ్రెస్సెస్ అయితే పెడతాను, ఓకేనా మీకు? అలా బొమ్మలు పెట్టకూడదు అడ్డు. ఇంకా నా కోసం అయితే జస్ట్ నార్మల్ అయితే ఆగు నేను తీస్తాను లాగు. జస్ట్ నార్మల్ అయితే ఒక టూ డ్రెస్సెస్ అయితే పెట్టుకుంటున్నానండి. కానీ ఇంకో డ్రెస్ కూడా పెట్టుకుందాం అనుకుంటున్నాను. మళ్ళీ రిటర్న్ జర్నీ ఉంటుంది కదా తిరిగి ఇక్కడికి రావడానికి. సో థర్డ్ది కూడా పెట్టుకోవాలనుకుంటున్నా, చూస్తాను. ఇంకొక లెగ్గిన్ పెట్టాలి, ఇంకా వైట్ లెగ్గిన్.
ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామంటే వైజాగ్ వెళ్తున్నామండి. జస్ట్ చెప్పాను కదండి, జస్ట్ వన్ డేకి మాత్రమే వెళ్తున్నాము, చిన్న పనుండి వెళ్తున్నాం అనమాట. అలాగే ఇంకా కొన్ని వీడియోస్ అవి కూడా నేను షూట్ చేసుకుందాం అని అయితే అనుకుంటున్నా. మరి వెళ్ళాక చూడాలి ఎలా ఉంటుంది అనేది. కొన్ని స్నాక్స్ కూడా తీసుకెళ్తున్నాను, పిల్లలకి అవసరం ఉంటాయి కదా అని చెప్పేసి. ఇందాక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అమ్మ అయితే ఇచ్చిందనమాట స్నాక్స్. తర్వాత వచ్చేసి ఏంటంటే మార్నింగ్ ఫోర్కి అయితే లేచానండి. ఒంటిలు చూడండి ఎంత ఘోరంగా ఉందో. ఇంకా సామాన్లన్నీ బయటేసి ఇల్లు తుడిచి పనులన్నీ కూడా చేసేసాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఫోర్కి లేచా, ఫుల్ ఇంకా నిద్ర. రాత్రి పడుకునేటప్పుడే ఒంటి గంట అయింది. మార్నింగ్ ఏమో ఫోర్కి లేచేసాను అనమాట. జస్ట్ చాలా తక్కువ టైం టైమే పడుకున్నాను.
తర్వాత ఇంకా పిల్లల్ని కూడా లేపి వాళ్ళని కూడా అయితే రెడీ చేస్తున్నాము. సో వైజాగ్ అంటే మీకు ఏం గుర్తొస్తుంది చెప్పండి? బీచే కదా గుర్తొస్తుంది. కొంచెం మనశ్శాంతిగా అయితే గడుపుదాం అనుకుంటున్నానండి. యాక్చువల్గా డైలీ వచ్చేసి నాకు ఇంట్లో పనులు ఉంటాయి, అలాగే వీడియోస్ పనులు ఉంటాయి. అంటే ఒక పక్కన సంపాదన పని ఉంటుంది, ఇంటి పని ఉంటుంది, పిల్లల బాధ్యత కూడా ఉంటుంది. సో ఇన్ని పనుల మధ్యన వచ్చేసి కొంచెం మనకు కూడా మెంటల్ స్ట్రెస్సెస్ అవి ఉంటాయి. ఫ్యామిలీస్ అంటే ఏదో ఒక ఇష్యూస్ అని అలా కూడా ఉంటూ ఉంటాయి కదండి. ఇంకా దా ఎప్పుడైనా సరదాగా పిల్లల్ని తీసుకుని హస్బెండ్తో పిల్లలతో అయితే ఎక్కడికైనా వెళ్తే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. మా పెళ్ళైన తర్వాత మేము ట్రిప్స్కి వెళ్ళడం అయితే చాలా తక్కువ అండి. మా పెళ్ళయి ఎయిట్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. ఎయిట్ అండ్ హాఫ్ ఇయర్స్లో కూడా మేము first six and half years అయితే ఎక్కడికి వెళ్ళిందే లేదు. అంటే మా హస్బెండ్ నేను కలిసి ఒంటరిగా మేమిద్దరం ఇప్పటికొచ్చి ఒక ఊరు కూడా వెళ్ళింది లేదండి. ఇలా వన్ డే టూ డేస్ కూడా మేము ఎక్కడికి వెళ్ళలేదన్నమాట, అలానే ఉండేవాళ్ళము. నేను ఒక గత టూ ఇయర్స్గా మాత్రమే ఎప్పుడైనా ఎక్కడికైనా, అది కూడా పెద్ద పెద్ద మేము ఎక్కువ వెళ్ళము, మీరు చూసే ఉంటారు. లాస్ట్ టైం హాలిడేస్లో ఊటీ వెళ్ళాము. అంతకు ముందోసారి హైదరాబాద్ నాకు ఈవెంట్ ఉంటే, యూట్యూబ్కి సంబంధించిన ఈవెంట్ ఉంటే అయితే వెళ్ళామన్నమాట. సో వైజాగ్ ఇప్పట్లాగే వైజాగ్ ఒకసారి వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వైజాగ్ వెళ్తున్నాను అనమాట. అంతే, అంతకు మించి మేము వెళ్ళింది అయితే ఇంకెక్కడికి వెళ్ళలేదు. సో చెప్తున్నాను కదా, ఈ టూ ఇయర్స్గానే మేము వెళ్ళేసరికి ట్రైన్ అయితే అక్కడ ఉందండి కరెక్ట్గా. ఇంకా నేను ప్రశాంతంగా వీడియో తీసుకుని ఉంటే ఈ టైంలో కూడా వీడియోస్ అంటున్నారు మా హస్బెండ్ అయితే మాత్రం. సో ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే అప్పుడు మేము ఎక్కడికి వెళ్ళకపోయినా సరే నాకేం పెద్ద ఏం అనిపించలేదు, నార్మల్గానే గడిచిపోయేవి డేస్. బట్ ఇప్పుడు ఏంటంటే వర్క్ పెరిగే కొద్దీ స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. సో అలా ఈ స్ట్రెస్ తీర్చుకోవడానికి కనీసం ఒక రోజు ఎక్కడైనా మనశ్శాంతిగా గడిపితే బాగుండు అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. మనకు ఒక రూపాయి సంపాదన లేనప్పుడు మనం హస్బెండ్ని ఫోర్స్ చేయడం కూడా కరెక్ట్ కాదు, ఎందుకంటే తనకి చాలా ఖర్చులు ఉంటాయి, హస్బెండ్కి చాలా ఖర్చులు ఉంటాయండి ఎవరికైనా సరే.
అంటే వాళ్ళ వాళ్ళ జీవితాలను బట్టి. అందుకే మా హస్బెండ్ ఎప్పుడు అక్కడికి తీసుకెళ్ళి ఇక్కడికి తీసుకెళ్ళి అని అడగలేదు.
సో మనం ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టకూడదు అన్నట్టుగా మేము ఎప్పుడు కూడా ఏది ప్లాన్ చేసుకోలేదు ఇదివరకు అయితే మాత్రం. ఇప్పుడు ఇప్పుడు కూడా పెద్దగా ప్లాన్ చేస్తున్నామంటే ఏమీ లేదు. ఏదైనా పని ఉంటే ముఖ్యమైన పని చెప్పాను కదా, హైదరాబాద్ ఈవెంట్ ఉండడం వల్ల వెళ్ళి హైదరాబాద్లో తిరిగాము. సో ఏదైనా పని ఉంటే వెళ్తాం మ్యాక్సిమం. పని లేకుండా వెళ్ళింది మాత్రం ఊటీ ఒక్కటే వెళ్ళామండి. ఏ పని లేదు మాకు, ఊటీ జస్ట్ మేము ఎంజాయ్ చేయడానికి మాత్రమే ఊటీ అయితే వెళ్ళామన్నమాట అప్పుడైతే. అండ్ ఇప్పుడు మాత్రం మేము జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ డే వరకు మాత్రం వెళ్దాము వైజాగ్ అని అయితే అనుకున్నామండి. ఇంకా కొంచెం నాకు స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుంది. మా హస్బెండ్ కూడా అన్నారనమాట, సరే యూట్యూబ్ పనులు ఎక్కువైపోతున్నాయి, మీకు బ్యాక్గ్రౌండ్ కనిపించే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఈజీగా మనీ వచ్చేస్తాయేమో యూట్యూబ్లో, లక్షలు లక్షలు వస్తాయి అనుకుంటారు. లక్షలు లక్షలు వచ్చేది ఏమీ లేదండి, వేలల్లోనే వస్తాయి. కాకపోతే ఏంటంటే స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది అనమాట, చాలా స్ట్రెస్ ఉంటుంది. నేను పదింటి వరకు కూడా వీడియో షూటింగ్లు చేసుకున్న రోజులు ఉంటాయి, ఎక్కువగా అవే రోజులు ఉంటాయి ఉంటాయంటే నైట్ మిడ్ నైట్ కూడా ఎడిటింగ్ చేసుకునే రోజులు ఉంటాయి. మళ్ళీ మార్నింగ్ లేవగానే పిల్లలు పనులు, ఇంట్లో పనులు, ఇంత ఉంటుందన్నమాట. ఇంత ఉన్నప్పుడు ఎప్పుడైనా ఒక రోజైనా మనం మనశ్శాంతిగా గడపాలి కదా.
ఇంకా నాకు ఒక రూపాయి సంపాదన లేనప్పుడు ఫస్ట్లో నాకు అక్కడికి వెళ్ళాలనిపించేది కాదు, నేను వెళ్ళలేదు. ఇప్పుడు ఎంతో కొంత మనం కష్టపడుతున్నామంటే మనం కూడా ఒక రోజు హ్యాపీగా అయితే స్పెండ్ చేయాలనుకుంటాం కదండి, రిలీఫ్గా ఉండడం కోసం.
ఇక్కడ మేమైతే మాత్రం ఫ్రైడే వెళ్తున్నామండి. పిల్లలకి Saturday holiday, second Saturday, but but Sunday beach దగ్గర అది జనాలు ఉంటారేమో, ట్రిప్స్కి వచ్చే వాళ్ళు ఎక్కువ ఉంటారేమో అన్నట్టుగా ఇంకా మేము ఫ్రైడే సాటర్డే ఉందాంలే, సాటర్డే నైట్కి మళ్ళీ రిటర్న్ అయిపోదాం అన్నట్టుగా వెళ్ళామండి ట్రైన్లో అయితే. అలా జరిగిందనమాట మా జర్నీ. టూ సీట్స్ అంటే రెండు టూ బెర్త్స్ వచ్చి ఆశ్రిత్కి హాఫ్ టికెట్ కదా, వాడికి బర్త్ ఇవ్వరు. సో పిల్లలిద్దరిని పెట్టుకుని కాసేపు మా హస్బెండ్ అయితే పడుకున్నారు. ఇంకా తర్వాత మళ్ళీ నన్ను కాసేపు పడుకోమని చెప్పారనమాట. అలా మొత్తానికి అయితే మేనేజ్ చేసేసుకుని ఇంకా మేము వచ్చేసామండి. వైజాగ్లో అయితే దిగాము. మేము దిగేసరికి ఫుల్ వర్షం పడుతుందండి. ఇంకా ఆటో అయితే ఎక్కామన్నమాట. ఏంట్రా బాబు మేము వచ్చేసరికి వర్షం పడుతుంది అనుకున్నాము, ఎందుకంటే మేము వచ్చింది పని మీద వచ్చాము. సో మళ్ళీ ఈ బీచ్ దగ్గరికి వెళ్ళాలన్నా సరే చిరాకు చిరాకుగా ఉంటుంది కదా అని ఆలోచిస్తున్నాం అనమాట. పెద్ద ఎక్కువ టైం ఏం పట్టలేదండి జర్నీకి అయితే మాత్రం. నేను ఇది వైజాగ్ రావడం అయితే సెకండ్ టైం అనమాట. ఇది వరకు ఒకసారి వచ్చాను, two and half years two ఎంతో బ్యాక్ వచ్చాను. సో అప్పుడు వచ్చినప్పుడు ఏంటంటే మాకు కొంచెం జర్నీకి ఎక్కువ టైం పట్టేసింది అనమాట ఆ ట్రైన్ అయితే. ఈసారి పర్వాలే. ఇంకా పైకి మేము వచ్చిన ఒక హోటల్లో అయితే దిగామండి. ఇది మాకు బీచ్ కొంచెం దగ్గరలో ఉందన్నమాట. కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది కదా ఇక్కడ అయితే అన్నట్టుగా దిగాం. కానీ ఇక్కడ నుంచి బీచ్కి వాకబుల్ డిస్టెన్స్లో వెళ్ళొచ్చు, కానీ ఒక పడుతుంది టైం అయితే పడుతుంది, ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్ అలా పడుతుంది నడవడానికి, ఒక పది నిమిషాలు పడుతుంది అనుకోండి. సో ఇక్కడ మనం టెర్రస్ పైకి వస్తుంటే మాకైతే బీచ్ వ్యూ అయితే ఇలా కనపడుతుంది అనమాట. ఇంకా బీచ్ అయితే అలా కనపడుతుంది. చూసేసి ఇంకా మేము కిందకైతే వెళ్ళిపోయామండి. సో ఇప్పుడు మా రూమ్ అయితే చూపిస్తున్నాను ఇక్కడ. సో చూసేయండి, బ్యాక్గ్రౌండ్ కొంచెం నాయిస్ ఉంది బాగాలేదని చెప్పేసి నేను వాయిస్ ఓవరే ఇచ్చేస్తున్నాను, చూసేయండి. సో ఎంటర్ అయితే ఇలా ఉందన్నమాట. ఇది వచ్చేసి నార్మల్ రూమేనండి, అంత సూపర్ రూమ్ ఏం తీసుకోలేదు. కాకపోతే ఏంటంటే బీచ్ దగ్గరలో రూమ్స్ కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి. ఒక రోజుకి ఇది నాన్ ఏసీ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్, ఏసీ అయితే ఎయిటీన్ హండ్రెడ్ చెప్పారనమాట. వీళ్ళు మమ్మల్ని మోసం చేశారండి. ఆ మోసం ఏంటి, అసలు ఇది ఏ హోటల్, ఇదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఈ వీడియోలో అయితే షేర్ చేయదలుచుకోలేదు, టైం కూడా లేదు మాట్లాడే టైము. జస్ట్ మేము వన్ డే కోసం అయితే రూమ్ అయితే తీసుకున్నాం అనమాట ఇక్కడ. సో ఇదంతా కూడా ఏం జరిగింది ఏంటనేది అయితే నేను క్లారిటీగా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వేస్ట్ ఫెలోస్ గురించి ఎవరికైనా సరే ఇంపార్టెంట్గా అదే యూజ్ అవ్వచ్చండి వైజాగ్ వెళ్ళినప్పుడు. సో నెక్స్ట్ వీడియో అయితే తప్పకుండా చూడండి. మ్యాక్సిమం నేను రేపు కానీ ఎల్లుండి కానీ పోస్ట్ చేస్తాను అది. ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము మధ్యాహ్నం వచ్చాం కదండి, మా వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని మేమైతే బీచ్కి అయితే వెళ్దామని అయితే అనుకుంటున్నాం అనమాట. సో బయట అయితే వర్షం చినుకులు అలా పడుతూ ఉన్నాయి. మేము బీచ్కి వెళ్ళేసరికి అయితే మాత్రం వర్షం లేదు, ఎందుకంటే మేము వెళ్ళేసరికి ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ అలా అయింది బీచ్కి వెళ్ళేసరికి. మేము రూమ్ తీసుకున్నది వచ్చేసి ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి అయితే రూమ్ తీసుకున్నాం అనమాట. గబగబా ఇంకా ఫ్రెష్ అప్ అయిపోతాం ఇప్పుడైతే. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో నేనేం మాట్లాడుతున్నానంటే నాకు మార్నింగ్ సన్సెట్ చూడాలనిపిస్తుంది, అందుకే రూమ్ తీసుకున్నాం. మేము నైట్ ఉండి మార్నింగ్ అయితే చూద్దాం అనుకుంటున్నాను అని అయితే చెప్తున్నాను అనమాట. మరి చూసానా లేదా ఏం జరిగిందని అయితే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, కొంచెం చూడండి. పిచ్చిదానిలా ఉన్నాను నేను, ఏం పెద్ద రెడీ అవ్వలేదు జర్నీకి. మార్నింగ్ కదా, నాకు చాలా చిరాకు మార్నింగ్ జర్నీస్ అంటే. ఇంకా అలానే ఇంకా మొహం అదే స్నానం చేసేసి జస్ట్ ఎక్కేసాను అనమాట, అంతే. ఒక స్టిక్కర్ పెట్టుకుని ఇంకేమీ రెడీ అయింది లేదు, ఇంట్లో ఎలా ఉంటామో అలాగే ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ అన్నారనమాట, ఈ వన్ డే అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఎడిటింగ్స్ అవన్నీ కూడా ఆపేసి కొంచెం రిలాక్స్ అవ్వమని చెప్పారు ఈరోజు. నాకు కూడా కరెక్టే అనిపించిందండి. మనం కష్టపడే వాళ్ళ గురించి చెప్తున్నాను, కష్టపడే వాళ్ళు ఎప్పుడు కూడా సంపాదన మీదే కాదండి, ఒక రోజు రిలాక్సేషన్ మీద కూడా పెడితే బ్రెయిన్ రిలీఫ్గా ఉంటుంది, ఇంకా బాగా కష్టపడతారు. తర్వాత ఏం జరిగిందన్నది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Bye bye.